ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మామూలుగా ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటాము. దీపారాధన చేసిన తర్వాత ఇవాళ సగము కాలి ఆగిపోయినటువంటి ఒత్తులను మళ్ళీ మరుసటి రోజు వెలిగించవచ్చా గురువు గారు? ప్రశ్న. సరే, దీనికి జవాబు మనం చెప్తున్నాం, చెప్పుకుంటాం. మామూలుగా దీపారాధన చేసేటప్పుడు సాధ్యం త్రివర్తి సంయుక్తం అన్నాడు శాస్త్రంలో. మూడు ఒత్తులను ఒక్కొక్క దీపారాధన శమ్యలో వేసి, అంటే ఇటువైపు మూడు అటువైపు మూడు వేసి వెలిగించి మనము దీపారాధన చెయ్యాలి అనేటువంటిది శాస్త్రము. సరే, రెండు రెండు ఒత్తులను కూడా వేయవచ్చును. మూడు మూడు వేస్తే మంచిది, రెండు వేసినా పర్వాలేదు ఒకంత. అలా ఒత్తులు సాయి ఇవాళ దీపారాధన చేసిన తరువాత రోజూ దీపారాధన చేస్తాము కదా, మరి మరుసటి రోజు వెంటనే మనం స్నానమది చేసి వచ్చి ఆ దీపారాధన శమ్యలలో నూనంతా కూడా ఇమిరిపోయి ఒత్తులు మాత్రమే ఉంటాయి. ఏమిటి అంటే నిన్న కాలినటువంటి సగం కాలినటువంటి ఒత్తులు ఉంటాయి. ఆ ఒత్తులను కొంతమంది ఏం చేస్తారంటే కాస్త అలా ముందుకు జరిపి మళ్ళీ దీపారాధన చెయ్యటం అనేటువంటిది చేస్తూ ఉంటారు. అలా చెయ్యకూడదు ఎప్పుడూ కూడా. అవి మృతం అంటే జీవము లేనటువంటి ఒత్తులు, సగము కాలినటువంటి ఒత్తులను మళ్ళీ మరుసటి రోజు దీపారాధనకు పనికిరావు అనేటువంటిది ముందు మనము తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఉదయము చేసినటువంటి దీపారాధనకు సంబంధించి సాయంకాలము అదే రోజే కాబట్టి సాయంకాలము కాస్త ముందుకని చేయవచ్చును. కానీ ఉదయాత్ ఉదయం వారం అన్నాము కదా, మరుసటి రోజు ఉదయము అనేటువంటిది ఎప్పుడైతే మళ్ళీ మనము అవి చేస్తామో అది అంత శ్రేయోదాయకమైనటువంటి విషయము కానే కాదు. ఆ ఒత్తులు ఎంత ఉండినా తీసేయటము, వేరే ఒత్తులు వేసి వెలిగించటం అనేటువంటిదే మంచిది. ఎందుకు ఆ మాట చెబుతున్నానంటే ఇలాంటివి చాలా ఉంటాయి. నిన్న వేసుకున్నటువంటి గుడ్డలు ఏముందిలే, నిన్న కాసేపే కదా వేసుకున్నాను అని మళ్ళా ఈరోజు వేసుకోవటము కానీ, నిన్న వెలిగించినటువంటి ఒత్తులు ఈరోజు వెలిగించటము కానీ, ఇలాంటివి కొన్ని పనికిరావు. కొన్నిటికి నిషేధం అనేటువంటివి ఉన్నాయి. మనము అసలు ఒత్తి ఒత్తి వేసి దీపారాధన వెలిగించాల్సినటువంటి అవసరము దేనికి అంటే, మనకు ఆ ఒత్తి ద్వారా ఆ దీపము వెలుగుతూ ఉన్ వచ్చే వెలుగుతున్నప్పుడు వచ్చేటువంటి పొగ అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది ఆ రోజు ఉదయం అంతా కూడా మనకు ఇంట్లో ప్రవేశించినటువంటి దాని వలన, ఇంట్లో ఆ పొగ నిండుకునేటువంటి దాని వలన ఇంట్లో ఉండేటువంటి నెగటివిటీ అంతా కూడా పోతుందని. అంతేకాకుండా భగవంతుడు పటము మనకు తెలియకన పెద్ద పెద్ద లైట్లు వేసుకొని కదా పెట్టుకొని ఉంటాం, కానీ కాదు, మనలో ఉండేటువంటి అజ్ఞానాంధకారము పోగొట్టుకొని జ్ఞానజ్యోతిని వెలిగించుకోవటము ఎప్పటికప్పుడు మనము దాన్ని ఉత్ప్రేరకముగా చేసుకోవటం అనేటువంటిది అవసరము. కాబట్టి రోజు దీపారాధన చేసి స్వామివారి అనుగ్రహము అంటే మన కులదేవత ఏదైతే ఉన్నదో మన కులదేవుణ్ణి మనం ఒక్కసారి కొలుచుకొని మనము అనుకొని స్మరణ మాత్రేన చేసుకొని మనకు శక్తి కొద్దీ పుష్పం పత్రం ఫలం తోయం అని చెప్పారు. మనకు వీలైనంత వరకు చేసుకొని అలా మనము దీపారాధన చేసుకొని మన ఇంటిని, మన కుటుంబాన్ని, మనల్ని మనము అంతా కూడా శుద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరము ఉన్నది. అందువలననే ముందు రోజు వాడి ఇదైనటువంటి ఒత్తులను అవి మృతం అంటే వాటి యొక్క జీవము పోయి ఉంటుంది. ఇంకా పోయినటువంటి జీవాన్ని మళ్ళా మనం ఎలా వెలిగించటం, అది తప్పు. అందుకని అలా చేయరాదు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా. ఏది ఏమైనా మళ్ళీ మరుసటి రోజు కొత్తవి ఒత్తులు తీసుకొని ముందుగా నూనె వెయ్యాలి. చాలామంది ఇంకొక తప్పు చేస్తుంటారు, ముందు ఒత్తులు వేస్తారు సెమ్మెలలో, తర్వాత నూనె పోస్తూ ఉంటారు దాంట్లో. అది చాలా తప్పు. ముందు నూనె పోయాలి. నూనె వేసిన తర్వాత సెమ్మెలలో ఆ నూనె వేసిన తర్వాత మూడు మూడు ఒత్తులను జాగ్రత్తగా వాటిలో పెట్టి ముందుకు జరిపి, నిజానికి అగ్గిపెట్టెతో వెలిగిస్తూ ఉంటారు, అగ్గిపుల్లతో అందరూ కూడా. అది కూడా తప్పే. ఒకరు అగరబత్తీని ముందుగా వెలిగించి అగరబత్తీ ద్వారా దీపారాధన చెయ్యటం అనేటువంటిది కూడా చాలా అంటే చాలా ఉపయోగపడేటువంటి అంశముగా తెలియజేస్తూ జయోస్తు.